ఏసఐ యొక్క మాటల్లో ఎక్కడ కూడా అసహనం కానీ కోపం కానీ ఇక మిమ్మల్ని నమ్మను ఇక మీతో నేను మాట్లాడను అనే అంశం ఎక్కడ కూడా మనకు కనబడదు ఏసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు దేవునామానికి మహిమ కలుగునుగా హలే హీఈస్ ద సేమ్ ఎస్ట్ డే డే అండ్ ఫర్ ఎవర్ మనం మారినట్లు ఆయన మారడండి మనుషులు మన విషయంలో మారిపోయినట్లు ఆయన మారడు వ్యక్తుల అభిప్రాయాలు మారిపోయినట్లుగా ఆయన మారే దేవుడు కాదు ఈ ఉదయ కాల సమయంలో కూడా ఏసే నీతో నాతో అదే మాట్లాడుతున్నాడు సమాధానము మీకు సమాధానము కలుగునుగాక ఆయన సన్నిధి చేత మనల్ని బలపరచాలని ఆయన ఆశిస్తున్నాడు ఆయన సన్నిధిలో ఆయనతో సమయం గడిపిన తర్వాత వచ్చిన స్థితిలో మాత్రం మనం వెళ్ళడానికి వీలు మారాలండి ఏం మారాలి లోపల మారాలి హృదయం మారాలి మనకున్న ధైర్యము మనకున్న నిరీక్షణ మనకున్న నమ్మికలో మార్పు రావాలి